Hello friends, good morning. నేను ఇవాళ భక్త తుకారాం సినిమాలో సుశీల పాడిన పాట పాడుతున్నాను. సరి సరి వగలు తెలిసెర గడసరి, చిగురు సొగసులు నీవేలేరా. సరి సరి వగలు తెలిసెర గడసరి, చిగురు సొగసులు నీవేలేరా. సరి సరి చెంతకు రమ్మన చేరనంటినా, చెక్కిలి నొక్కిన కూడదంటినా. చెంతకు రమ్మన చేరనంటినా, చెక్కిలి నొక్కిన కూడదంటినా, తొలిజామైనా కానిదే, తొలిజామైనా కానిదే, తొందర ఎందుకు ఎందుకంటిరా. సరి సరి వగలు తెలిసెర గడసరి, చిగురు సొగసులు నీవేలేరా. సరి సరి ఆ మంచి గంధం పూయకముందే, మల్లె మొగ్గలు చల్లకముందే, మంచి గంధం పూయకముందే, మల్లె మొగ్గలు చల్లకముందే, కులుకుటందెలు మోగకముందే, కొత్త జావళి పాడకముందే, కలికి చిలుకుల జంట తలపుల చిలిపి చేతల కవ్వింతలింకేల చాలించవేరా. సరి సరి వగలు తెలిసెర గడసరి, చిగురు సొగసులు నీవేలేరా. సరి సరి ఆ పండు వెన్నెల పానుపు చేసి, పైట కొంగుల వీణన వీచి, పండు వెన్నెల పానుపు వేసి, పైట కొంగుల వీవన వీచి, వేడి ముద్దులు కానుక చేసి, విడని కౌగిట బందీ చేసి, ఎన్నడెరుగని వన్నె తరగని కన్నె వలపులు అందించి అందాలు చిందించవేరా. సరి సరి వగలు తెలిసెర గడసరి, చిగురు సొగసులు నీవేలేరా. సరి సరి వగలు తెలిసెర గడసరి, చిగురు సొగసులు నీవేలేరా. సరి సరి.